ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం బిల్డింగ్స్ అన్ని కనబడుతున్నాయి కదా. ఈ ఏరియా విషయానికి వచ్చేసరికి very near to highway friends. మన ఏలూరు NH5 హైవేకి చాలా దగ్గరగా అయితే ఉండడం జరిగింది. ఎవరికైతే చిన్న బడ్జెట్లో ఒక సైట్ తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ కింద ఉంచుకోవాలి, ఫ్యూచర్లో రేట్ పెరిగినప్పుడు అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ సైట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఏరియా విషయానికి వచ్చేసరికి ఏలూరు ద్వారకా అంటారు ఫ్రెండ్స్. ఇది ఫేజ్ 2లో అయితే మనం ప్రజెంట్ అయితే ఉండడం జరిగిందనమాట. ఈ ద్వారకా నగర్లో వచ్చేసరికి మనకి ఓపెన్ సైట్ అయితే అవైలబుల్గా అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో కొనుక్కోవాలి, ఫ్యూచర్లో పెరిగినప్పుడు అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఒక వెస్ట్ ఫేసింగ్ సైట్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి కనపడే సైట్ విషయానికి వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైట్ 36 వెడల్పు 55 లోతు అయితే మనకి ఒక సైట్ అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఈ సైట్ విషయానికి వచ్చేసరికి గజం 4000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Very near to highway friends. అంతేకాకుండా ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ సైట్ డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. Thanks for watching guys.